మనిషి బతికున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుస్తుంది, చనిపోయాక ఏం జరుగుతుందో ఆధ్యాత్మికవాదులు చెప్తారు. కానీ చనిపోయే క్షణంలో మనిషి మెదడులో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి? దీనికి సంబంధించి న్యూరో సైంటిస్టులు ఏం తెలుసుకున్నారు? అసలు ఈ విషయంలో ఇప్పటి వరకు ఏమైనా పరిశోధనలు జరిగాయా? ఓ వ్యక్తి చిట్ట చివరి క్షణాల్లో వారి బ్రెయిన్ ఎలా రెస్పాండ్ అవుతుంది? కొన్నాళ్ల కిందటి వరకు ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలు. కానీ వైద్య రంగం అభివృద్ధి చెందుతున్న వేళ, శాస్త్రవేత్తల పరిశోధనలు ఫలిస్తున్న వేళ వీటన్నింటికీ నెమ్మదిగా జవాబు దొరికే ఛాన్స్ పెరుగుతోంది. కొన్ని ప్రశ్నలకు సమాధానం రావడానికి లేట్ అయ్యే అవకాశం ఉన్నా మరికొన్నింటి చిక్కుముడి ఇప్పుడిప్పుడే వీడుతోంది. కొందరు సైంటిస్టులు దాదాపు 10 ఏళ్ల కిందట ఎలుకలపై పరిశోధన చేస్తున్నప్పుడు వాటి న్యూరోకెమికల్ ప్రాసెస్ను గమనించారు. ఆ సమయంలో అవి చనిపోయాయి. అనుకోకుండా ఆ సమయంలో వాటి మైండ్లో జరిగే మార్పులను గమనించడానికి శాస్త్రవేత్తలకు వీలు చిక్కింది. అప్పుడు ఓ ఎలుకలో సెరోటోనిన్ రసాయనం ఎక్కువగా విడుదల కావడాన్ని గమనించారు. సెరోటోనిన్ అనేది ఫీలింగ్స్ని కంట్రోల్ చేస్తుంది. ప్రవర్తన, మూడ్, జ్ఞాపక శక్తి, నేర్చుకోవడం, సంతోషం, శరీర ఉష్ణోగ్రత, నిద్ర, ఆకలి ఇలాంటి వాటిని రెగ్యులేట్ చేస్తుంది. ఒకవేళ దీని మోతాదు తగ్గితే డిప్రెషన్, యాంగ్జైటీ ఇలా కొన్ని ఆరోగ్య సమస్యలు తప్పవు. అందుకే సెరోటోనిన్ ఫీల్ గుడ్ హార్మోన్ అని పిలుస్తారు. ఆ ఎలుకలో సెరోటోనిన్ అంతగా ఎందుకు రిలీజ్ అయిందనేది ప్రశ్న. ఓ మంచి పరిశోధనకు ఇది దారితీసింది. మనిషి చనిపోతున్నప్పుడు తన మెదడులో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయోగాన్ని కూడా కొనసాగించారు. వైద్య పరిభాషలో మరణం అంటే గుండె కొట్టుకోవడం ఆగిన తరువాత నాడి దొరకకపోతే మెడికల్ పరంగా వాళ్ళు చనిపోయినట్లే. కాకపోతే ఈ ప్రక్రియలో వైద్యుల ఫోకస్ అంతా గుండె పైన ఉంటుంది. కార్డియాక్ అరెస్ట్ గురించి ఆలోచిస్తారు. అంటే ఆ సమయంలో మెదడు పనిచేయదు. దాని అర్థం ఆ వ్యక్తికి మాటలు, చేతలు ఏమీ ఉండవు. నిజానికి మెదడు పనిచేయాలంటే గుండె రక్తాన్ని పంప్ చేసి ఆక్సిజన్ను పంపిస్తేనే సాధ్యమవుతుంది. సో గుండె పనిచేయనప్పుడు మెదడుకు ఆక్సిజన్ అందే ఛాన్స్ లేదు. అంటే బ్రెయిన్ పనిచేయదు. అయితే ఆక్సిజన్ అందనంత మాత్రాన మెదడు పనిచేయడం ఆగిపోదన్న వాదన ఉంది. ఆ కొరతను ఎదుర్కొనే అంతర్గత వ్యవస్థ మెదడులో ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఎలుకలపై చేసిన పరిశోధనలో తేలింది ఏమిటి అంటే, గుండె పనిచేయడం మానేసిన తరువాత కూడా న్యూరో ట్రాన్స్మిటర్లలో మార్పులు కనిపించాయి. సెరోటోనిన్, డోపమైన్ రసాయనాలు దాదాపు 60% పెరిగాయి. ఇది ఎలా సాధ్యమైంది? మనిషిని అలర్ట్గా ఉంచే మరో రసాయనం 100 రెట్లు పెరగడంతో శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఒక జీవి బతికున్నప్పుడు ఇవి ఈ స్థాయిలో పెరగవు. మరి ఇది ఎలా జరిగింది? ఆ సమయంలో ఆ ఎలుకల మెదడు హైపర్ యాక్టివ్లో ఎలా ఉంది? పరిశోధనలో మరో ఆసక్తికరమైన అంశం వెలుగు చూసింది. మెదడులో క్లిష్టమైన సమాచారాన్ని ప్రాసెస్ చేయడానికి, మెమరీకి గామా తరంగాలు చాలా ముఖ్యం. కోమాలోకి వెళ్ళిన కొందరు పేషెంట్లకు ఉన్న వెంటిలేటర్లను అన్ని అనుమతుల తరువాత తొలగించి ఆ సమయంలో వారి మెదడు పనితీరును పరిశీలించారు.
ఆ టైంలో గామా తరంగాలు యాక్టివ్గా ఉన్నాయి. అసలు ఇదంతా ఎలా జరిగింది? సైంటిస్టులను తొలిచేస్తున్న ప్రశ్న ఇదే. మరణానికి అడుగు దూరం వరకు వెళ్ళి వచ్చిన వారు తమ అనుభవాలను సైంటిస్టులతో పంచుకున్నారు. వారికి ఆ సమయంలో తమ లైఫ్ అంతా కళ్ళ ముందు కదిలిందన్నారు. ముఖ్యమైన సంఘటనలు గుర్తుకు వచ్చాయన్నారు. పవర్ఫుల్గా ఉన్న ఒక పెద్ద కాంతిని చూశామని చెప్పారు. తమ శరీరం తమది కాదేమో అన్న ఫీలింగ్ కలిగిందన్నారు. అస్పష్టంగా ఉన్న కొన్ని దృశ్యాలను చూశామన్నారు. ఇవన్నీ వారి అనుభవాలు. సాధారణంగా ఊళ్ళల్లో కూడా ఇలా చెబుతుంటారు. ఆధ్యాత్మికంగా చూసినా ఇలాంటి అనుభవాలు ఉంటాయంటారు. వీరికి ఇలాంటి అనుభవం ఎందుకు కలిగిందో, అసలు మెదడు పనితీరు ఆగిపోయే సమయంలో ఏం జరుగుతుందో తేల్చే పనిలో ఉన్నారు సైంటిస్టులు.